ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు లేదంటే మనకి ఎప్పుడైనా సింపుల్గా చేయాలనుకున్నా ఇలా సింపుల్గా ఎగ్ పులావ్ని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ట్రై చేసేయండి, చాలా బాగా కుదురుతుంది. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక గ్లాసుడు బియ్యాన్ని, ఏదర్ బాస్మతి రైస్ కానీ లేదా నార్మల్ రైస్ కానీ ఒక శుభ్రంగా కడిగేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసేసుకోండి. ఈలోపు కోడిగుడ్లను ఉడికించేసేసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టేసేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద గిన్నెలో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ లేదా సగం నూనె సగం నెయ్యి కానీ యూస్ చేసుకోవచ్చు. హోల్ బిర్యానీ మసాలాలు, దాంతోపాటు 10 నుంచి 15 దాకా జీడిపప్పు పలుకులు వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. వీటిని బాగా వేయించేసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే నేతిలో మనం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని తర్వాత ఈ కోడిగుడ్లను వేసుకొని కొంచెం ఒక 5 నిమిషాల పాటు దోరగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయాక వీటిని మనం వేరొక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత వీటిని పక్కన పెట్టేసేసుకొని ఇదే గిన్నెలో ఇంకొక టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న 3 నుంచి 4 ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలంతా కూడా మెత్తగా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా వస్తుందండి. అలాగే దీంట్లో 2 నుంచి 3 టమాటాలను సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. 5-6 పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసి వేసుకొని వీటన్నిటిని కూడా మెత్తగా మగ్గించేసేసుకోండి. తర్వాత దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ అంత గరం మసాలా వేసుకోండి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల దాకా పెరుగుని వేసుకోండి. పెరుగు అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. పెరుగు ఇష్టపడకపోతే దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకోండి, మసాలాలన్నీ మాడకుండా ఉంటాయి. ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని తర్వాత గ్లాసుడు బియ్యానికి గ్లాసున్నర దాకా వాటర్ని వేసుకోండి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు కారం ఏదైనా అవసరమైతే కొద్దిగా అడ్జస్ట్ చేసేసుకోండి. వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు దీంట్లోనే సన్నగా తరిపెట్టిన కొత్తిమీర, పుదీనా, అలాగే ఇందాక రైస్ నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని అంతా దీంట్లోకి వేసుకోండి. అలాగే ఇందాక వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు, దాంతోపాటు ఎగ్గులు కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. రైస్ని కొంచెం దగ్గరగా ఉడకనిచ్చేసి తర్వాత కొత్తిమీర పుదీనా మళ్ళీ వేసుకొని స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. దాదాపు 15 నిమిషాల పాటు సిమ్లో పెట్టి కుక్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఎగ్ పులావ్ అనేది రెడీ అయిపోతుంది. జస్ట్ ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. దీనికి మనకి రైతా కూడా అవసరం లేదండి, ఈ విధంగా సర్వ్ చేసేసుకోవచ్చు. చూస్తుంటే నేను నోరూరిపోతుందా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా సింపుల్గా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.